హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ బాగున్నారు కదూ? మీరందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఊరి గ్రామదేవత అయిన చెరుకూరమ్మకి మేము ఆషాఢ మాసంలో చీర, సార, పొంగళ్ళు, ప్రసాదాలు నివేదించుకున్నామండి. అదే అండి ఈ వీడియో. నాకు తెలిసినంత వరకు గ్రామదేవత గురించి రెండు మాటలు చెప్తానండి. నిజంగా ప్రతి ఊరికి ఒక గ్రామదేవత ఉంటుంది కదండి. అలాగే ప్రతి గ్రామదేవత ఆ గ్రామాన్ని, ప్రజల్ని కష్టాల నుంచి, రోగాల నుంచి కాపాడతారని భక్తుల నమ్మకం కదండి. తర్వాత సంప్రదాయాలు కూడా, మన సంప్రదాయాలు ఏంటి? జాతరలు, ఉత్సవాలు, కొలుపులు ఇలాగా ఆ గ్రామదేవతకి జరుపుకుంటామండి. అలా జరుపుకొని అమ్మని శాంతిపరిస్తే మనల్ని కూడా చల్లగా సంతోషంగా చూస్తుందని మన పెద్దవాళ్ళ నమ్మకం. అదే మనం కూడా కొనసాగిస్తున్నాం, అంతే కదండి. అదీ కాక మామూలుగా ఉన్నప్పుడు ఊర్లో గొడవలు ఇలాంటివన్నీ కొంచెం విరివిరిగా ఉంటారు కదండి. కానీ ఈ మనం జాతరలు, కొలుపులు అలా చేసేటప్పటికి ఊరంతా కలిసి ఒక దగ్గర చేసుకుంటే అందరూ కలిసిమెలిసి ఐక్యతగా ఉంటారు కదండి. అందుకు కూడా మన పెద్దవాళ్ళు పెట్టుంటారు అనుకుంటాను నేను నిజంగా. తర్వాత మనకి ఏ రోగాలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా అమ్మ తీరుస్తుందని మనకు ఒక నమ్మకం అండి. ఊరి పొలిమేరలో అమ్మ మన కోసం మనకి ఏ కష్టాలు రాకుండా మనల్ని కాపాడుతుందనే నమ్మకంతో మనం ఉంటామండి. ప్రతి అమ్మవారి దగ్గర వీళ్ళు ఒక 108 మంది అక్క చెల్లెళ్ళు అంటండి. వాళ్ళకి ఒకే ఒక్క తమ్ముడు. చూసారా, అక్కడ పోతరాజు ఉన్నాడు కదా, పోతరాజు గారు వాళ్ళ తమ్ముడు. అమ్మవార్లు మనందరికీ చూస్తే వాళ్ళకి సపోర్టుగా వాళ్ళ తమ్ముడు ఉంటాడండి. చూసారా, అంటే అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ముడు తోడుగా ఉండాలని మన సంప్రదాయం కదండి. అలాగే ప్రతి గుడి ముందు, గ్రామదేవతల ముందు పోతురాజు ఉంటాడండి. అలాగే మేమందరం ఆషాఢ మాసం కదండి, అందుకోసం అందరం రకరకాల ప్రసాదాలు చేసుకొని అమ్మకి చీర తీసుకొచ్చామండి. చీరలు తీసుకొని వచ్చాము, జాకెట్లు, గాజులు, పువ్వులు, పూలమాలలు ఇలా మాకున్నంతలో మేము చేసుకొని వచ్చామండి. చేసుకొని వచ్చి అమ్మకి చూసారా చీర కడితే ఎంత అందంగా ఉందో చూసారా. మేము తెచ్చినాటికి కూడా ప్రసాదాలు అన్నీ అక్కడ పెట్టి, మళ్ళీ గాజులు, పువ్వులు అన్నీ తీసుకొచ్చాం కదండి. అవన్నీ అక్కడ పెట్టుకొని అమ్మకి అవన్నీ నివేదించామండి. నిజంగా అండి, అలా పెట్టినప్పుడు మనసుకి ఎంత సంతోషంగా ఉంటుందో అండి. చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి. నేను ప్రతి దగ్గర ప్రశాంతత ప్రశాంతత అంటే నాకు అలా చేసినప్పుడు నాకు ప్రశాంతంగా ఉంటుందండి. మన గ్రామ దేవతకి ఇలా మాకు కుదిరినప్పుడల్లా వస్తూ ఉంటామండి. ఏదో ఒక ప్రసాదం ఏదో ఒకటి చేసుకొని అమావాస్యకి, పౌర్ణమికి మాకు కుదిరినప్పుడల్లా మేమందరం కలిసి అక్కడికి వచ్చి ఏదో మాకున్నంతలో పెట్టుకొని అమ్మకి మా కష్ట సుఖాలన్నీ చెప్పుకొని వెళ్తూ ఉంటామండి. ఆ రోజు నిజంగా అవన్నీ తీసుకొని వచ్చి అమ్మకి అన్నీ నివేదించామండి. లలితా సహస్రనామం సామూహికంగా అందరం అక్కడ చదువుకున్నామండి.
చదువుకున్న తర్వాత నిజంగా అండి చాలా చాలా చక్కగా అక్కడ పూజారి ఉంటారండి. ఆ పూజారి గారు చాలా చక్కగా చదువుతారండి. ఆ అమ్మని సొంత కన్న బిడ్డకి ఎలా చెప్తారో అలా, నీకు పువ్వు తీసుకొచ్చారమ్మా, నీకు ప్రసాదం తీసుకొచ్చారు, నీకు పొంగల్ తీసుకొచ్చారు, నీకు దద్దోజనం తీసుకొచ్చారు, నీకు కేసరి తీసుకొచ్చారు అని ఎంత చక్కగా చెప్తాడో అండి. నిజంగా అమ్మకి దగ్గరుండి కలిపి నోట్లో పెట్టినట్టే చెప్తాడండి. నిజంగా మనకు కూడా అలాగే ఆశీర్వచనం కూడా అమ్మ దగ్గర నుంచి మనకి ఆశీర్వదించినట్లాగే చెప్తాడండి. ఎవరికి ఏది కావాలో, ఎవరికి ఏది ఆయనకి తెలిసిపోతుందేమో అండి. నిజంగా అలాగే దీవిస్తాడండి ఎప్పుడు. నిజంగా చెప్పాలంటే మేమందరం ఈ ప్రసాదాలన్నీ తీసుకెళ్ళి అమ్మకి నివేదించుకున్నామండి. నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి అమ్మని సంతోషపెట్టి మనం కూడా సంతోషంగా ఉండాలండి. ఇప్పుడు ఆషాఢ మాసంలో మేము ఇవన్నీ తీసుకెళ్ళి అమ్మకు పెట్టుకున్నామండి. మాకున్నంతలో ఏదో మేము పెట్టుకున్నాము. అమ్మని చూసారా ఎంత చక్కగా ఉందో చూసారా? ముందుకి జడ వేసుకొని ఆ పువ్వులు ఆ చీరలో ఎంత బాగుందో చూడండి. నిజంగా మనందరికీ అమ్మ కదండి. అమ్మకి నిజంగా అలా అప్పుడప్పుడు మన తల్లిదండ్రుల దగ్గరికి ఎలా వెళ్తామో అలాగే అమ్మ దగ్గర గుడికి వెళ్తే అమ్మ కూడా సంతోషపడుతుంది, మనకి ప్రశాంతత ఉంటుందండి. నిజంగా కొన్ని ఊర్లల్లో మామూలుగా గ్రామ దేవతలకి ఎవరికైనా కూడా జంతు బలులు చేస్తారు కదండి. కొంతమంది అంటారు, అమ్మ కదా, అమ్మ ఏంటి జంతు బలులు కోరుతుంది, జంతువులు కూడా తన బిడ్డలే కదా అనుకుంటారు. కానీ ఆ మాటకి ఈ పూజారి పెద్దగా చదువుకోలేదండి, కానీ ఒక మాట అయితే చెప్పాడండి, నాకు చాలా బాగా నచ్చింది నిజంగా. ఏం చెప్పాడంటే, అమ్మ జంతు బలు ఇచ్చినప్పుడు అంటే మేకపోతులు, పొట్టేళ్ళు, కోళ్ళు అవి బలిచ్చినప్పుడు అమ్మ తింటది, అమ్మ తింటది, అమ్మ కోసం చేస్తాను, అమ్మ కోసం చేస్తున్నాను అంటారు కదా. కానీ అమ్మ తిందు, అక్కడికి వచ్చిన దుష్టశక్తులు ఉంటారు కదా అమ్మ చుట్టూ, అంటే ఊరిని తినేయాలని మన ఊరి చుట్టూ, పొలిమేర చుట్టూ, మన చుట్టూ ఉంటారు కదండి దుష్టశక్తులు. ఆ దుష్టశక్తులను పిలిచి నా బిడ్డల్ని ఏం చేయొద్దు, మీకు ఏదన్నా చేయాలంటే ఈ పొట్టేళ్ళు, మేకపోతులు, మేకలు, కోళ్ళు ఇవన్నీ బలిస్తారు కదా, ఇవన్నీ తిని నా బిడ్డల్ని వదిలేసేయి అని చెప్తుందంటండి. నిజంగా నాకు ఆ మాట చెప్పగానే కళ్ళలో నీళ్ళు వచ్చాయండి. అంటే అమ్మ ప్రేమ, తన బిడ్డలను కాపాడుకునేదానికి ఇంకొక రూపంలో ఆ వాటిని సంహరించి ఆ దుష్టశక్తులకి, మనుషులు చంపేస్తే ఒక రకమైన ఇది కదండి. జంతువులు మామూలుగా మనుషులే తినేస్తున్నారు ఈ రోజుల్లో, కోళ్ళు మేకలు అన్నీ కోసుకొని మనుషులు తింటున్నారు. అమ్మకు బలించినప్పుడు అమ్మ దుష్టశక్తులకు ఇస్తుంది. ఆ దుష్టశక్తులు తిని అవి ప్రశాంతంగా వెళ్ళిపోతున్నాయి. అప్పుడు మన ప్రజలను కాపాడుతున్నట్టు ఆ పూజారి గారు చెప్పారండి. నిజంగా ఇది కూడా బాగుంది కదా అండి. అదే మనుషులకు జరిగితే తట్టుకోగలమా అండి? జంతువులకు కూడా ప్రాణం ఉంటుంది, నేను కాదని చెప్పను, కానీ మనుషులకి ఇంకొంచెం విలువ ఉంటుంది కదండి.
అంతే కదా. ఇప్పుడు స్వామి అక్కడ అమ్మకి పూజారి గారు హారతిస్తున్నారండి. చూసారు కదా, కడ్డీలు కర్పూరం అన్నీ హారతి తెచ్చి కొబ్బరికాయలు అవన్నీ కొట్టి మాకు అందరికీ మంత్రపుష్పాలు ఇచ్చి తర్వాత ఆయన మాకున్న కష్టాలు బాధలు ఇవన్నీ తీరిపోవాలి, వాళ్ళు అనుకున్న పనులు నెరవేరాలి. నిజంగా అండి, ఈసారి ఎప్పుడైనా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడే మాటలు మీకు అందరికి కూడా వినిపిస్తానండి. వినిపించినప్పుడు మీకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. చాలామంది గుడికి అమ్మని చూడటానితో పాటు ఆయన చెప్పే మాటలు, ఆయన ఆశీర్వచనాలు నచ్చే నిజంగా చాలామంది వెళ్తారండి. ఆయన అంత చక్కగా మనం మన తరపున అమ్మకు చెప్పినట్టు చెప్తాడు. అమ్మ తరపున మనకి మన మనసులో నిజంగా చెప్పాలంటే ఏ కోరిక కోరుకుంటామో అది ఆయనకి తెలుస్తుందో ఏమో, మన దగ్గరికి వచ్చి అదే చెప్తాడండి. ఆరోగ్యం కోసం వెళ్తే ఆరోగ్యం కోసం, పిల్లలు కావాలంటే పిల్లలు, ఇల్లు కావాలంటే ఇల్లు, ఐశ్వర్యం కావాలంటే ఐశ్వర్యం, అట్లా అన్ని రకాలుగా ఆయనే ఆశీర్వదిస్తాడండి. మేము షాక్ అవుతుంటాం చాలాసార్లు, ఈయనకి ఎలా తెలుస్తుందబ్బా ఇలాగా, ఎట్లా తెలుస్తుంది, కరెక్ట్గా ఎవరికి ఏది కావాలో అదే ఆశీర్వచనం అమ్మ ఆయన రూపంలో పలికిస్తుందని నిజంగా చెప్తారండి. నిజంగా ఇలాంటి పూజారులు నేను ఎక్కడా చూడలేదండి. చాలా గుళ్ళల్లో డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, కానీ ఈయన అలా ఏముండదండి. అక్కడికి వచ్చినప్పుడు కొబ్బరికాయ తీసుకురాకపోయినా ఎవరైనా సరే అక్కడి నుంచి తీసుకొచ్చి అమ్మ మీకు ఇచ్చింది తీసుకోండి, అమ్మ మీకు ప్రసాదం ఇచ్చింది తీసుకోండి, ఇదే చెప్తాడండి. డబ్బులు వేస్తున్నారా లేదా ఏం లేదండి. నిజంగా ఇలాంటి పూజారులు కూడా ఇప్పటిలో ఉన్నారు అంటే చాలా సంతోషపడాలండి. ఇలాంటి పూజారులు ఈయన నిజంగా అమ్మదయతో నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని నేను అమ్మను ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. ఈ వయసులో కూడా ఆ ఒక్కలు చెమట కారుస్తూ అంత ఇదిగా ఉన్నా కానీ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఓపిగ్గా పూజ చేసి వాళ్ళందరినీ సంతోషపెట్టే పంపిస్తారండి నిజంగా. అదిగో చూసారా, పువ్వులు తీసుకెళ్ళి మంత్రపుష్పాలు తీసుకెళ్ళి అమ్మ దగ్గర వేశారండి. ఇప్పుడు అందరికీ ప్రసాదం ఇచ్చి అందరినీ కోరుకుంటారండి. నిజంగా అందరికీ ఆశీర్వాదం ఇస్తాడు నిజంగా. మాకైతే అక్కడికి వెళ్ళినప్పుడు కొత్త ఎనర్జీ వస్తుందండి. నిజంగా ఎవరికైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు నిజంగా ఎనర్జీ వస్తుంది. అవి మనకందరికీ ఎనర్జీ పాయింట్స్ కదండి. గుడికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి కొంచెంసేపు అక్కడ అమ్మ దగ్గర కూర్చున్నామన్నా, ఆ తండ్రి శివయ్య దగ్గర, అందరి దగ్గర ఏ గుడికైనా సరే వెళ్ళినప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు చాలా ప్రశాంతంగా చాలా హాయిగా కొత్త ఎనర్జీతో ఇంటికి వస్తాం కదండి. అందరూ కష్టాలు బాధలు అన్నీ పడుతూ ఉంటాము, కానీ ఇలా అప్పుడప్పుడు గుళ్ళకెళ్ళి అక్కడ కొంతసేపు ఉండి ప్రశాంతంగా హాయిగా అమ్మ ఆశీర్వచనం తీసుకొని ఇంటికి వచ్చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. నిజంగా ఆ రోజండి, అంటే నేను ఊరికే చెప్తున్నానని కాదు, అందరూ 5 మంది 5 రకాల ప్రసాదాలు తెచ్చారండి. నిజంగా పొంగలి, పులిహోర, దద్దోజనం, కేసరి, ఇంకొకటి ఏదో చేసామండి, పాయసం చేశారండి. ఏ ప్రసాదానికి తగ్గట్టు ఆ ప్రసాదం అండి. నిజంగా అంత ఇదిగా అంత చక్కగా కుదిరినాయండి అందరికి కూడా. అంత బాగా చేసుకొచ్చారు మా వాళ్ళు నిజంగా. తర్వాత ఆయన అందరికీ దగ్గరుండి రక్షా కంకణలాగా అందరికీ అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికండి ఆయన ఓపికగా వచ్చి చెరుకురమ్మ రక్షా కంకణంలాగా దారం కడతాడండి. ప్రతి ఒక్కరికి, వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గరుండి అందరికీ కడతారండి. ఆ ఓపిక మెచ్చుకోవాలండి. ఈ వయసులో అయినా సరే నిజంగా ఆ ఓపిక మెచ్చుకోవాలి. మేమందరమే గాజులు ఇచ్చాడు, అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చిన గాజులు ఇచ్చాడు. అందరు ప్రసాదాలన్నీ పెట్టుకొని అందరం తిని అక్కడికి వచ్చిన వాళ్ళకి తలా కొంచెం కొంచెం ఇచ్చేసి తినేసి ప్రశాంతంగా ఇంటికి వచ్చామండి. నిజంగా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ, అంటే అందరూ బాగుండాలనే చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ మనం ఏది చేసేటప్పుడైనా సరే మన ఊరి గ్రామ దేవతకి చెప్పుకొని చేసుకుంటే మనకంతా మంచిగా జరుగుతుందని నా నమ్మకం అండి. మీరందరూ కూడా మీ మీ గ్రామ దేవతలందరికీ మొట్టమొదట ఏ పని చేస్తున్నా అమ్మకి చెప్పుకొని తర్వాత పనులు మొదలు పెట్టండి. తర్వాత ఇంకా మన ఇష్ట దైవాలు, మన కుల దైవాలు అందరూ ఉంటారు, వాళ్ళ వాళ్ళకి చెప్పుకొని చేసుకోవచ్చండి. కానీ మొట్టమొదట మన గ్రామ దేవతను మాత్రం మనం మర్చిపోకూడదండి. ఆ అమ్మ పొలిమేరలో చేరి మనందరినీ కాపు కాస్తూ ఉంటుందండి. ఆ అమ్మ చల్లని దీవెనలతో మనం నిజంగా ప్రశాంతంగా ఉంటామండి. మన దేశానికి ఆర్మీ ఎలాగో అట్లాగా మన ఊరికి మనందరికీ మన ఊరి గ్రామ దేవత అంత ముఖ్యమండి. ఏదో నాకు తెలిసి తెలియని మాటలు నాలుగు మాటలు చెప్పానండి. ఏదైనా తప్పులుంటే క్షమించండి. ఓకే అండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, అందరికీ బాయ్ అండి.